ఖమ్మం జిల్లా కల్లూరు మున్సిపాలిటీలో కీలక డిమాండ్. నాలుగో వార్డును ఎస్టీ ఎరుకుల సామాజిక వర్గానికి కేటాయించాలంటూ సౌమ్యుడు, ప్రజల ఆదరణ పొందిన విద్యావంతుడు మేచర్ల నాగరాజు కోరారు. ఈ మేరకు ఆయన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్లను కలిసి వినతి పత్రం సమర్పించారు. మున్సిపాలిటీలో ఉన్న మూడు ఎస్టీ జనరల్ కేటాయింపుల్లో ఒక వార్డును ఎరుకలకు ఇవ్వాలని, అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితో రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలని కోరారు.
నా పేరు మేచర్ల నాగరాజు. నేను ఎల్ఎల్బి చేశాను నేను ఉస్మానియా యూనివర్సిటీలోని. విషయం ఏంటంటే కల్లూరు మున్సిపాలిటీ అయినందున ఇరవై వార్డుల్లోని మూడు వార్డులు మాత్రానికి ఎస్టీ జనరల్గా ఖరారయ్యినది. విషయం కారణం ఏంటంటే ఆ మూడిట్లోని రెండు వార్డులు ఎస్టీ లంబాడి వర్గాన్ని వాళ్ళకి కేటాయించబోతున్నారు. ఇంకొక వార్డు ఉంది కాబట్టి నాలుగో వార్డు జనరల్ అయింది కాబట్టి ఆ వార్డు తరపు నుంచి నేను కూడా ఎస్టీ సామాజిక వర్గాల ఎరుకుల సంఘం తరపున నేను పోటీ చేయాలనుకుంటున్నాను. కారణం ఇంకొకటి కూడా మా యొక్క సమస్యలు ఏదున్నా సరే మేము కూడా ఇప్పుడు మూడు ఉంటాయి, కోయ ఉండిద్ది, లంబాడి ఉండిద్ది, ఎరుకుల ఉండిద్ది, గోండులు ఉంటారు. కానీ ఇక్కడ ఉన్న సామాజిక వర్గాల్లోనే లంబాడి ఉన్నారు, కోయ వాళ్ళు గోండు వాళ్ళు లేరు. రెండో వర్గము ఎస్టీ ఎరుకుల ఉంది. మాకు కూడా ఒక అవకాశం ఇచ్చి ఆ మిగిలిన మూడు వార్డుల్లో ఒక వార్డు తరపు నుంచి ఎస్టీ సామాజిక వర్గము ఎరుకుల సంఘం నుంచి ఒక వార్డు మాకు కేటాయిస్తే దాంట్లో ఉన్న సమస్యలు కానీ ఏదైనా పరిస్థితులు ఎట్లా ఉన్నా సరే ఎవరికైనా మా మా సమస్యలు ఎలా ఉన్నాయి ఏందనేది కూడా మాకు అర్థమవుతాయి. కాబట్టి నేను దగ్గరుండి నేను చదువుకున్నాను కాబట్టి వాళ్ళ యొక్క సమస్యలు నేను నేను ప్రభుత్వాన్ని దగ్గరికి తీసుకుపోయి వాళ్ళ యొక్క సమస్యలు నేను దగ్గరుండి తీర్చుకొని నేను కూడా సమాజంలో కూడా మాది ఎస్టీ వర్గం కూడా ఎరుకుల సంఘానికి నేను కూడా న్యాయం చేసుకోగలగని శక్తి నా దగ్గర ఉంది. కాబట్టి నేను ఈ నాలుగో వార్డు నుంచి నేను ఎస్టీ సామాజిక ఎరుకుల సామాజిక వర్గం నుంచి నుంచుందామని కోరుకుంటున్నాను. కావున ఈ అవకాశాన్ని నాకు మన రాజకీయం లోకల సంబంధించిన శాసనసభ్యులు మట్టా రాగమయి దయా గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా నాకు సపోర్ట్ చేసి మా యొక్క యొక్క అవకాశాన్ని మాకు సద్వినియోగం చేసుకోవడానికి మాకు ఒక చివరి అవకాశంగా మాకు ఇచ్చి మా మేము ఉన్నామని గుర్తించే విధంగా మాకు యొక్క అవకాశాన్ని ఇవ్వగలని కోరుకుంటున్నాను.
నాలుగో వార్డు మెంబర్గా మేచర్ల నాగరాజుని మా సామాజిక ఎస్టీ సామాజిక ఎరుకల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా మేమందరం ఆమోదిస్తున్నాము. ఎందుకంటే ఎందుకు ఆమోదిస్తున్నామంటే ఆయన ఎల్ఎల్బి చేశాడు, చదువుకున్న వ్యక్తి, ఏదైనా సమస్య వస్తే ఆయన చేయగలని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఎస్టీ సామాజిక వర్గం ఎప్పుడు వెనకబడి ఉంటుంది. ఇలాంటి అవకాశం ఎప్పుడు రాలేదు. మొన్నదాకా గ్రామ పంచాయతీలో ఉన్న మున్సిపాలిటీ మున్సిపాలిటీగా మారింది.
కంపల్సరీగా ఈ నాగరాజుని గెలిపించాల్సి గెలిపించాలి. ఆయన నిలబెట్టి మేము ఆయనకు సపోర్ట్ చేస్తున్నాము. తప్పకుండా ఆయనకి ఈ అవకాశం ఇవ్వాలని మేమందరం కోరుకుంటాము. ఇంకో విషయం ఏంటంటే మాలో ఉన్న వ్యక్తికే మాలో ఏ సమస్యలు సమస్యలు ఉన్నాయో తెలుస్తాయి. అదేవిధంగా ఏ సమస్య ఉన్నా ఆయన అడగడానికి మాకు అవకాశం ఉంటుంది. మా పక్కనే తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆయన మేము సపోర్ట్ చేస్తున్నాము. తప్పకుండా ఆయనకు ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా, ఇస్తే తప్పకుండా గెలిపించి మేము నిరూపించి చూపిస్తామని చెప్పేసి మన కల్లూరు మండల మా కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ, లీడర్స్ కానీ, మన మంత్రులు కానీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ.
ఎస్టీ కాలనీకి ఒక అవకాశం ఇవ్వాలి సార్. ఎరుకలోళ్ళని తీసి పారేస్తున్నారు సార్, అది కరెక్ట్ కాదు. ఎవరు కూడా మా ఎరుకల కాలనీకి రావట్లా అసలు. అదేంటి మీ ఎరుకలోళ్ళు ఎవరు కూడా కదా ఎరుకలోళ్ళు గలీజ్ అంటున్నారో, మాకు పని చేసేవాళ్ళు లేరు. ఓట్లు టైర్కి వస్తున్నారు, ఓట్లు వేయించుకుంటున్నారు, కానీ మా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు డబ్బులు వద్దు, కానీ మా కాలనీ బాగు చేసేవాళ్ళు కావాలి. అతను నిలబెట్టుకుంటున్నాం. మాకు ఒక అవకాశం రా ఎమ్మెల్యే గారు ఇవ్వాలి మాకు ఖచ్చితంగా. చంద్ర గారు కూడా మాకు ఎస్టీ కాలనీకి ఇవ్వాల్సిందే, అది ఒప్పుకోము. మేము ఇంతకుముందు సార్ వచ్చారు ఇస్తున్నారు కాబట్టి మాకు ఎస్టీ కాలనీ ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మా బాధ మంచినీళ్ళు బోర్లు లేవు సార్.
మీ కులస్తులైతే మీ సమస్య తీరు.
అడుగుతానికి మాకు వేరే వాళ్ళు గెలిస్తారు, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారు, వెళ్తారు, మాకు పట్టించుకోరు మా గురించి. మా కాలనీలోనే ఉన్నాడు కాబట్టి ఆయన పట్టించుకోవడం మాకు అవకాశం. మంచినీళ్ళు బోర్లు లేవు, బయట నుంచి కొనుక్కుంటున్నాం వాటర్ మేము. ఇంతకు బజీరా వాటర్ మా ఎరుకులోనే అయినా సార్, అన్ని సార్లు వేశారు. మా ఎరుకుల కాలనీకి బజీరా వాటర్ అయినా చుట్టుపక్కల ఎక్కడైనా సరే కానికాని పేట దాకా వచ్చింది. అయినా సరే మాకు నల్లి నీళ్ళు తాగుతున్నాం. జ్వరాలు, దగ్గులు, జలుబులు అందరికీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు సార్. మాకు మంచినీళ్ళు ఒకటి రావాలి. లేని వాళ్ళు రెండు వందల మంది రెండు లేని వాళ్ళు ఇల్లులు ఉన్నాయి. ఇంతకుముందు తుమ్మలేశ్వర గారు కట్టి.